bhagavadgita నాల్గవ అధ్యాయ parayana ఫలితం, శాప విమోచనం, దేవలోక ప్రాప్తి. పూర్వం కాశీపట్టణంలోని విశ్వనాథ ఆలయంలో ఒక మహనీయుడు ఉండేవాడు. అతని పేరు భరతుడు. అతను ప్రతిరోజూ bhagavadgita నాలుగవ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసేవాడు. ఒకసారి మహాత్ముల దర్శనం కోసం యాత్ర చేస్తుండగా మార్గమధ్యమంలో రెండు రేగు చెట్లు కనిపించాయి. అతను వాటి కింద విశ్రాంతి తీసుకుంటూ తనకు అలవాటైన విధంగా గీత నాలుగవ అధ్యాయాన్ని పారాయణం చేశాడు. ఆ తరువాత తన యాత్రను కొనసాగించాడు. ఐదు రోజుల తర్వాత ఆ రెండు రేగు చెట్లు ఎండిపోయి వాటిలోని జీవులు బ్రాహ్మణ బాలికలుగా పునర్జన్మ పొందారు. ఆశ్చర్యకరంగా వారికి పూర్వజన్మ జ్ఞానం కూడా తోడుండింది. ఒకరోజు భరతుడు వారి ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇద్దరు బాలికలు అతనికి నమస్కరించి తమ వృత్తాంతాన్ని వివరించసాగారు. మహనీయుడా, పూర్వం గోదావరీ తీరం వద్ద సత్యతపుడు అనే యోగి ఘోర తపస్సు చేసేవాడు. ఆయన తపస్సుకు భయపడ్డ ఇంద్రుడు అప్సరసలమైన మా ఇద్దరినీ అతని తపస్సు భంగం చెయ్యమని పంపించాడు. మా నృత్య గానం వలన అతని తపస్సు భగ్నమైంది. కోపంతో ఆ మహాత్ముడు మమ్మల్ని గంగా తీరంలో రేగుచెట్లుగా మారమని శపించాడు. మేము క్షమాపణ కోరినప్పుడు ఆయన ఇలా అన్నాడు: భవిష్యత్తులో భరతుడు అనే ఒక మహనీయుడు గీత నాలుగవ అధ్యాయాన్ని పారాయణం చేస్తాడు. దానిని మీరు వినడం వలన మానవ జన్మ పొందుతారు. తర్వాత మీ సత్కర్మల వలన దేవకాంతలుగా మారి స్వర్గప్రాప్తి పొందుతారు అని చెప్పాడు. మీ దయ వలన ఆ శాప విమోచనం కలిగింది. మేము మానవ జన్మ పొందాము అని ఆ బాలికలు భరతునికి నమస్కరించి ఆశీర్వాదం పొందారు. అప్పటి నుండి ఇద్దరూ bhagavadgita నాలుగవ అధ్యాయ పారాయణం చేస్తూ దేవలోకానికి చేరుకున్నారు.